భూమి గగన్తో మాట్లాడటం కోసం అని చెప్పి గగన్ ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తుంది. దాంతో శారద ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ భూమి ఎలా ఉన్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే భూమి ఏడుస్తూ బాగున్నాను ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఈ ఆంటీ నీకు ఒక్కసారి కూడా గుర్తు రాలేదా, ఇప్పటి వరకు ఫోన్ చేయలేదు అని చెప్పి శారద భూమిని అడుగుతూ ఉంటుంది. నువ్వు లేకపోవడంతో ఇంట్లో ఎటువంటి సందడి లేదు, ఇల్లంతా బోసిపోయింది, త్వరగా ఇక్కడికి వచ్చేయమ్మా అంటూ శారద భూమికి చెబుతూ ఉంటుంది. ఇక శారద భూమితో మాట్లాడుతుందని తెలిసి గగన్ పరుగు పరుగున అలా మెట్లు దిగుతూ కిందకు వస్తాడు. ఇక గగన్ అక్కడికి రావడంతో, అన్నయ్య భూమి ఫోన్ చేసింది, ఇదిగో నువ్వు కూడా మాట్లాడు అని చెప్పి పూర్ణి గగన్కి ఫోన్ ఇచ్చి శారదను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక గగన్ పేరు వినగానే ఇక భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత గగన్ భూమితో ఫోన్లో మాట్లాడుతూ, భూమి I love you అంటూ నా మనసులో ఏముందో నీకు చెప్పాను, ఇప్పటి వరకు నీ మనసులో ఏముందో చెప్పలేదు, ప్లీజ్ భూమి ఒక్కసారి I love you చెప్పు అంటూ గగన్ భూమిని బతిమలాడుతూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమితో మాట్లాడుతున్నప్పుడు చిన్నప్పుడు గగన్ భూమితో మనల్ని ఎవరు విడదీయలేరు కన్నా అంటూ పసిపాపగా ఉన్న భూమితో చిన్న బాబుగా ఉన్న గగన్ చెప్పిన మాటలు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తూ ఉంటాయి. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.